పద్నాలుగు గ్రామాల ఆరాధ్యదైవం పెదగంట్యాడ సమీపం నెల్లిముక్కు పెంటమాంబ జాతరకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదిన అమ్మవారి ప్రధాన పండుగ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఆలయ ప్రాంగణంలో ఉత్సవ గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశంలో నెల్లిముక్కు పంచాయతీ, ఆలయ మరియు గ్రామ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ఏటా జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, అమ్మవారిని దర్శించుకునేందుకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నట్లు తెలిపారు. ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్లు, చల్లటి మంచినీళ్ల సదుపాయం కల్పిస్తున్నామని తెలిపారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
తర్వాత ఉగాది నాడు ఈ పండుగ చాటింపు చేసి ఘనంగా ఈ పండుగ నిర్వహించేవారు. అలాగే ఊరు నిన్న స్టీల్ ప్లాంట్ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడున్న గ్రామాల్లో ఈ గ్రా తాలూకా అందరి సహకారంతో, గ్రామస్తులు, గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఈ పండుగను అతి దివ్య దివ్యమానంగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. అలాగే అమ్మవారికి చాలా శక్తి ఉంది. ఎందుకంటే చాలా ఊర్లో చాలా గ్రామాల్లో గ్రామ దేవతలు ఉంటారు, కానీ మా పెంటమ్మ తల్లి అమ్మవారు చాలా ఆ శక్తి స్వరూపం. ఎందుకంటే అక్కడ అమ్మవారి గుడికి వచ్చి ఏమన్నారు అనుకున్నా తప్పకుండా నెరవేరుతుంది.
మా తాత ముత్తాతల కాడి నుంచి అమ్మవారి తాలూకా పండుగ ఇంకా పల్లెటూరులో బ్రహ్మాండంగా చేసేవారు. చుట్టాలు బంధువులు విపరీతంగా వచ్చేవారు. అమ్మవారు చల్లదనం, ఎందుకంటే వ్యవసాయక ఆధారం మీద ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా మరి వర్షాలు శుభ్రం కురవాలని, పంటలు బాగా పండాలని.
గత పండుగ తాలూకు లెక్కలు కానీ అలాగే రామ శ్రీరాముడు తాలూకు లెక్కలు చెప్పడం ప్రజలకు ఆనవాయితీగా మాకు వస్తుంది. అదే రోజు పెద్దలు, దొడ్డి పెద్దలు, యువకులు, పెంటమాంబ ఆలయ కమిటీ, రామాలయ కమిటీ, పుర ప్రజల సమక్షంలో.
పురవీధుల్లోకి ఘటాలు రావడం అనేటువంటిది ఇది ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం కూడా పెద్దలందరూ కూడా కూర్చొని ఈ నిర్ణయం తీసుకొని ఈ పండుగ ఎంతో దిగ్విజయంగా జరుపుకోవాలన్నటువంటి సంకల్పంతో మరి అమ్మవారి మహోత్సవాలు రేపు ఇరవై తొమ్మిది ఏప్రిల్ నాడు జరుగుతూ ఉన్నాయి.
మా అమ్మవారి తాలూకా పదిహేను రోజుల కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం ఏదైతే సాంప్రదాయ పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయ ప్రకారంగా నిర్వర్తిస్తామో ఈ సంవత్సరం కూడా అదే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతున్నాయి. మరి ఈ రోజు అందులో భాగంగా ఈరోజు అమ్మవారి దుర్గాలమ్మ పండుగ సాయంత్రం జరుగుతుంది. అలాగే రేపు శనివారం శక్తి పండుగ, ఆదివారం మరిడిమాంబ పండుగ, సోమవారం మరి మా ముఖ్య ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పెంటమాంబ తల్లి.